M news కి స్వాగతం. అధికారంలోకి రాగానే రజకుల సమస్యలన్నింటినీ తీర్చేస్తానని గత ఎన్నికల ముందు మాట ఇచ్చిన మాట తప్పని మడమ తిప్పని ఈ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ఎన్నికలు వచ్చేస్తున్నా ఒక్క సమస్య కూడా తీర్చలేదని ఈ ప్రభుత్వం మెడలు వంచి తమ సమస్యలను పరిష్కరించుకునేందుకు ఈ నెల తొమ్మిదిన కాకినాడలో జరిగే రజక వృత్తిదారుల సంఘం జిల్లా ఆరవ మహాసభలను జయప్రదం చేసేందుకు రజకులంతా తరలి రావాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడు కోనేటి రాజు పిలుపునిచ్చారు. పిఠాపురంలో కామ్రేడ్ నండూరి ప్రసాదరావు భవన్లో ఏపీ రజక వృత్తిదారుల సంఘం పిఠాపురం పట్టణ కమిటీ సమావేశం సంఘం జిల్లా అధ్యక్షుడు కోనేటి రాజు అధ్యక్షతన జరిగింది. మహాసభలకు సంబంధించి పలు అంశాలపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా మహాసభలకు సంబంధించిన కరపత్రాలు కోనేటి రాజు ఆవిష్కరించి సభ్యులకు అందజేశారు. అనంతరం కోనేటి రాజు మీడియాతో మాట్లాడారు. సమావేశంలో సంఘం జిల్లా కార్యదర్శి కొజ్జువరపు నాగేశ్వరరావు, నాయకులు శ్రీరామదాసు గంగన్న, కొడమంచిలి అప్పన్న, చోడవరపు శ్రీనివాస్, పొన్నాడ సూరిబాబు, కొజ్జవరపు భద్రారావు, టేకు వెంకటరమణ, శ్రీరామ్ దాస్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రజక వృత్తిదారుల సంఘం పట్టణ కమిటీ సమావేశం జరుపుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా ముఖ్యాంశాలు ఏంటంటే, ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు కాకినాడలో జిల్లా మహాసభ, ఆరో మహా జిల్లా మహాసభ జరపాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈవేళ జిల్లా నుంచి అనేక మంది రావాలని అనేక గ్రామాలు కూడా ప్రసారం చేయడానికి మేము సిద్ధమవుతూ ఉన్నాం. అందుకని ఏంటంటే ఈవేళ రజకుల సమస్యలు పేరుకుపోతూ ఉన్నాయి. ఈ రజకుల సమస్యలు కూడా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలోకి వచ్చే ముందు అన్నా మీ సమస్యలన్నీ నేను పరిష్కరిస్తాను, నేను మాట తప్పను, మడమ తిప్పనని అనేక జిల్లాల్లో అర్జీలు ఇచ్చాం. ఈ జిల్లాలో కూడా పిఠాపురంలో కూడా జగన్మోహన్ రెడ్డికి మా సమస్యలు పరిష్కరించమని అర్జీలు ఇచ్చే ఇచ్చాం. కానీ నేటికి కూడా దాన్ని అమల్లో పెట్టకపోవడం చాలా దురదృష్టం అనేది మేము భావిస్తూ ఉన్నాం. అందుకని మా రజకుల సమస్యలన్నీ కూడా రేపు జిల్లా ఆరో మహాసభలో చర్చించడానికి ఈవేళ ఈ సమావేశం కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమిటంటే మాకు రజక వృత్తిదారులందరికీ కూడా ఒక యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మాదిరిగా ఒక రక్షణ చట్టం కూడా ఏర్పాటు చేయాలని, అలాగే మేము ఉతుకుతున్న ధోబీఘాటు ఖాళీ స్థలాలకి కూడా పర్మనెంట్ పట్టాలు ఇవ్వాలని, అలాగే మా పిల్లలు చదువుల్లో బాగా వెనకబడుతూ ఉన్నారు. ఆ పిల్లలు మరి మరి కేజీ నుంచి పీజీ వరకు కూడా మరి ఆ ఉచితంగా ప్రభుత్వమే వాళ్ళకి విద్య నేర్పించాలని దాని మీద కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారికి కూడా మరి ఈ రాయితీల్లో మరి కోత పెట్టాడు. వాళ్ళందరికీ కూడా ఈ రాయితీ ఇవ్వాలని, అలాగే రజకు వృత్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల యాభై యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వాలని, ఇవన్నీ కూడా రేపు ఈ ఆరో మా జిల్లా మహాసభలో చర్చించడం జరుగుతుంది. దీని ముందు మొన్న మరి ఇరవై ఎనిమిదో ముప్పయో తారీఖున మరి సంక్షేమ భవనం అమరావతిలో ముట్టడించడం కూడా జరిగింది. మరి ఎండీ గారు మరి హామీ ఇచ్చారు, మేము జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తాం, మీ సమస్యలో పరిష్కారానికి మేము కోరుకుంటామని ఎండీ హామీ ఇచ్చారు తప్ప అది ఇంకా కూడా ఆచరణలో పెట్టలేదు. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా ఇక్కడ దీర్ఘకాలంగా చర్చించడానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి మున్నూరు భాస్కరయ్య గారు కూడా ఈ జిల్లా మహాసభకి హాజరవడానికి సిద్ధమయ్యారు. కాబట్టి ఈ జిల్లాలో రజక వృత్తిదారులందరూ ఈ జిల్లా మహాసభని జయప్రదం చేయడానికి ఆడ మగ అందరూ కూడా వృత్తి చేసే వాళ్ళందరూ వచ్చి ఈ యొక్క ఆరో మహాసభని జయప్రదం చేయాలని మేము సంఘం తరఫున కోరుకుంటూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.